పోయిన వారంలో దీనికి ముందు ప్రియమైన బిడ్డలారా రెండు విషయాల గురించి నేర్చుకున్నాం. ఎవరైతే విశ్వాసం భ్రష్టులై ఉన్నారో ఆ వ్యక్తి చేసేటువంటి కార్యాలు ఏంటంటే మొట్టమొదట ఏం చేస్తారంటే సత్యమును ఎదురిస్తారు. సత్యానికి లోబడరు. దేవుని వాక్యానికి ఏం చేయరు? లోబడరు. కొన్నిటికి లోబడతారు, కొన్నిటికి లోబడరు. అదే సత్యానికి లోబడరు. అర్థమైందండి? నువ్వు నిజంగా సత్యాసక్తి కలిగిన వాడు ఉన్నట్లయితే, అనగా దేవుడు నాతో మాట్లాడాలి, నేను దేవుడు నాతో మాట్లాడిన విషయానికి నేను చేస్తాను, పరిపూర్ణంగా లోబడతాను అని నిజముగా ఆసక్తితో ఆశతో నువ్వు వాక్యం వింటున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడతాడు, దాన్ని ఒప్పింప చేస్తాడు, దాన్ని అనుసరించేటట్టుగా చేస్తాడు. అర్థమైందండి? విషయం బాగా అర్థం చేసుకోవాలి. సత్యానికి అవిధేయత ఎవరు చూపిస్తారో వాళ్ళందరూ కూడా ఏంటంటే విశ్వాస భ్రష్టులై ఉన్నారు. అంటే ఎవరైతే విశ్వాస భ్రష్టులై ఉన్నారో, దేవుని మీద కానీ దేవుని వాక్యం నుంచి దూరంగా ఉన్నారో వారు సత్యానికి ఏం చేయరు? లోబడరు. Must point. రెండోది ఏంటంటే తన్ను తానే హెచ్చించుకుంటాడంట. అర్థమైందండి? రెండోది ఏంటిది? తన్ను తాను ఏం చేస్తాడమ్మా?
హెచ్చించుకుంటాడు.
హెచ్చించుకుంటాడు. ఆ విషయం కూడా పోయినసారి నేర్చుకున్నాం. ఇది అంత్యక్రీస్తు యొక్క లక్షణంలో ఒకటి. అంత్యక్రీస్తు యొక్క ఆత్మ ఇప్పటికి కూడా పనిచేస్తుంది కాబట్టి మనం ఈ విషయాన్ని నేర్చుకుంటున్నాం. పోయినసారి మనం చూసాం ఏ రకం ఈ దినాలు అనేక మంది విశ్వాసులు కావచ్చు, ఇంకా అనేక మంది ఏం చేస్తాం, తమ్ము తాము హెచ్చించుకుంటున్నారు. వారి యొక్క గౌరవం, వారు గౌరవింపబడాలి, వారికి మంచి పేరు ప్రఖ్యాతి కావాలి. దేవుని కంటే ముందు వాళ్ళ పేరు మారుమోగాలి. అర్థమైన సంఘంలో కావచ్చు, బయట కావచ్చు, వారి పేరు గొప్ప కావాలని కోరుకుంటారు. వాళ్ళ గొప్పతనం గురించి ప్రచురపరచబడాలని కోరుకుంటారు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అదే దేవుని బిడ్డలైతే ఎలా ఉండాలని నేర్చుకున్నామండి? దీనులై ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి. ఈ విషయాన్ని మనము పోయినసారి నేర్చుకున్నాం.